వెనకాల ఇందాకే మమ్మల్ని పోలీసులు ఆపారు.
టైగర్ కింగ్డమ్కి వెళ్తున్నాం. చూడాలి ఈరోజు ఎలా ఉంటుందో. ఈరోజు కూడా రెయిన్ ప్రిడిక్షన్ ఉంది, బట్ ఇప్పుడైతే చాలా చాలా వేడిగా ఉంది. I hope we have a good day. Bike తీసేసుకున్నాం కానీ దీనికి పెట్రోల్ ఎక్కడ కొట్టించాలో తెలియట్లేదు.
గ్యాస్ స్టేషన్కి వచ్చిన బాధ.
గ్యాస్ స్టేషన్కి వచ్చిన కష్టాలు. ఆవిడని అడిగితుంటే ఇంగ్లీష్ అంత ప్రొఫిషియన్సీ ఉండదు కదా, ఫ్లూయెన్సీ ఉండదు. అర్థమయ్యి అర్థం అన్నట్టు చెప్తుంది, మనం కూడా అర్థమయ్యి అర్థం అన్నట్టు వెళ్ళిపోవాలి. ఇది గ్యాస్ స్టేషన్. ఫైవ్ బాత్ తీసుకోవట్లేదు,
హండ్రెడ్ బా యా.
టూ లీటర్స్ అనుకుంటా హండ్రెడ్ బాత్కి. టైగర్ కింగ్డమ్కి వచ్చాం. వెయిటింగ్ అనమాట. టికెట్స్ ఇచ్చారు, టికెట్ తీసుకోవడానికి వెయిటింగ్. వెళ్ళి చూద్దాం. ఫుడ్ జాయింట్ కూడా ఉంది, బాగుంది.
టైగర్ కింగ్డమ్ దగ్గర ఉన్నాం. వీళ్ళు ఎలాగ big tiger, medium tiger, small tiger అని వీళ్ళకి క్లాసిఫికేషన్లు ఉంటాయి. బిగ్ టైగర్కి per head thousand baht. Wait time ఉంటుంది. మాకు ఇప్పుడు వెయిట్ టైం వన్ అవర్ ఉంది.
Two we go inside. Tiger Kingdom map. మనం ఇక్కడ ఎంట్రీ దగ్గర ఉన్నాం. చుట్టూ తిరిగి మన నెంబర్ వచ్చినప్పుడు పిలుస్తారు, వన్ సిక్స్టీ సెవెన్. అప్పుడు మనం లాన్కి వెళ్తాం. బెంగాల్ టైగర్ కూడా ఉందంట. మూడు స్లీపింగ్ మోడ్లో ఉంది, ఒక్కటి మాత్రం తెగ తిరుగుతుంది. ఎందుకు తిరుగుతుందో తెలియదు.
వెనకాల వెనకాల లేడీ దాటిపోయాడు.
You do?
వెళ్ళి వెళ్ళొచ్చా? ఇదేంటి వెరైటీగా పడుకుంది? అలా రెండు ఉంటాయి.
Twin cheetah బాగున్నాయి కదా. They look small.
cheetahs అయితే డైరెక్ట్గా ఫేస్ టచ్ చేయడానికి ఉంటారు.
టైగర్ని ఫేస్ టచ్ చేయకూడదు, ఫ్రంట్కి వెళ్ళకూడదు. బట్ <laughs> దీని దగ్గర బ్యాక్కి వెళ్ళకూడదు.
దీని దగ్గర బ్యాక్ వెళ్ళకూడదు.
టైగర్ ఓన్లీ బ్యాక్కి వెళ్ళాలి, దీని దగ్గర బ్యాక్కి వెళ్ళకూడదు.
అది
బాగున్నాయి.
వాట్ చలాంగ్ టెంపుల్కి వచ్చాం. ఎండ మాత్రం పగిలిపోతుంది. ఇది ఎంట్రన్స్లో ఉండే ఒక చిన్న టెంపుల్. టెంపుల్స్లో వన్ ఆఫ్ the temples ఇది. దీనికి లోపలికి వెళ్తాం. ఇక్కడ అందరూ ఫుట్వేర్ ఇక్కడ వదిలేస్తున్నారు. మేము కూడా ఇక్కడ వదిలేసి లోపలికి వెళ్తాం.
Thank you.
ఇంకా బుద్ధుడి మీద బేస్ అయి ఉంది.
బిగ్ బుద్ధ స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాం. రైడ్ మాత్రం అమేజింగ్ ఉంది, చాలా బాగుంది. ప్లెజెంట్ గ్రీనరీ అంతా ఉండి చాలా బాగుంది.
ఒకటే ఎలివేషన్ ఎక్కడమే కింద చూపించు, కింద చూపిస్తూ.
ఏదో ఫారెస్ట్లోకి వెళ్తున్న ఫీలింగ్ అనమాట, చాలా బాగుంది. ఇక్కడ దారిలో ఎలిఫెంట్ ఫీడింగ్ కూడా ఉంది, టైగర్ పార్క్ ఒకటి ఉంది. ఎలిఫెంట్ ఫీడింగ్ అంటే మనం ఎలిఫెంట్స్కి స్నానం చేయించి తినిపించవచ్చు ఫుడ్.
అదిగో ఫైనల్లీ వచ్చాం బిగ్ బుద్ధ స్టాచ్యూ. కొద్దిగా కష్టమైన రైడే పై వరకు, కానీ జాగ్రత్తగా వచ్చేస్తే వచ్చేస్తాం పైకి. బిగ్ బుద్ధ స్టాట్యూ, అది స్టాట్యూ కనిపిస్తుందా? అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తారు పైకి. That is how statue look.
Look at that amazing view point.
Morning big Buddha statue and tiger park, tiger kingdom ఇవన్నీ కవర్ అయిన తర్వాత
వాట్సాల వాట్సాల
వాట్స్ అలాంగ్ కూడా కవర్ చేసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు బంగ్లా రోడ్ వెళ్తున్నాం నైట్ లైఫ్ చూడ్డానికి.
ఇందాక దాకా హెల్మెట్ వేసుకోలేదు, ఇప్పుడు సడన్గా హెల్మెట్ ఎందుకు పెట్టుకున్నారు అని అడిగితే ఇప్పుడు ఇందాకే మమ్మల్ని పోలీసులు ఆపారు, హెల్మెట్ పెట్టుకోండి లేకపోతే రెండు వేలు ఫైన్ వేస్తా అన్నారు. అందుకనే ఇద్దరం కలిపి హెల్మెట్ పెట్టు. మనం ఇప్పుడు బంగ్లా రోడ్లో ఉన్నాం. లాబ్స్టర్ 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 జనాలు మామూలుగా అంటే లాబ్స్టర్
Steam dumpling, chicken dumpling
వేడిగా ఉంది, తగలబడిపోద్దాము, చాలా వేడిగా ఉంది.
నెమ్మదిగా తిని. How are they?
Promising. మామూలుగా అంటే ఇదిగా ఉంది.
Taste
రైతులు చూడండి ఎత్తుకుని తిను.
I know, చూసాను.
Not bad.
ఏంటది?
Spicy salt.
Fried momos కూడా ఆర్డర్ చేసాం. ప్యాన్ ఫ్రైడ్ కాదు, డీప్ ఫ్రైడ్.